అప్పుని పెళ్లి మండపానికి తీసుకొచ్చిన కళ్యాణ్, ధాన్యలక్ష్మికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కనకం, ఆనందంలో కావ్యరాజు అపర్ణ, షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కళ్యాణ్ అప్పుని కళ్యాణ్ మండపానికి ఎలా తీసుకొచ్చాడు? మరి అనామిక అప్పుని బంధించింది కదా, మరి అనామికే బంధించిందన్న విషయం కళ్యాణ్ ఎలా తెలుసుకున్నాడు? మరి ధాన్యలక్ష్మికి కనకం ఎలాంటి షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అప్పు కనిపించట్లేదన్న విషయం తెలుసుకున్న కళ్యాణ్ అయితే అప్పుని ఎవరు తీసుకువెళ్ళుంటారు? అప్పు నా కోసం కళ్యాణ్ మండపంలోంచి వచ్చే మనిషి కాదు. ఎందుకంటే తన తల్లిదండ్రుల కోసం తన ప్రేమను కూడా త్యాగం చేయాలనుకున్న అప్పు అసలు బయటికి ఎందుకు వచ్చింది, ఎందుకు రావాల్సి వచ్చింది అనుకుంటూ బంటికి ఫోన్ చేసేసరికి ఏమో కళ్యాణ్ నాకు తెలీదు అని చెప్పి బంటి చెప్తాడు. అదేంట్రా బంటి, నువ్వే కదా ఎప్పుడు మీ అక్క పక్కన ఉంటావని చెప్పాను, కానీ నాకేదో ఫోన్ వచ్చిందన్నా, నేను పక్కకు వెళ్ళేసరికి అక్కకి ఏమైందో అర్థం కాలేదు. రూమ్లో కొంచెం చిందరవందరగా ఉండేసరికి నేను వెళ్ళి కావ్య వక్కాళ్ళకి చెప్పాను అని చెప్పనేసరికి, అంటే అప్పు తనంతట తాను వెళ్ళలేదనుకుంటా, ఎవరో కావాలని అప్పు తీసుకువెళ్లారని అర్థమవుతుంది. ఎవరు ఉన్నారు? అప్పుని కిడ్నాప్ చేశారా అంటే ఎవరు చేసుంటారు? అప్పుకి ఏదైనా ప్రమాదం తలపెట్టే అవకాశం అవసరం ఎవరికుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అనామిక అని జ్ఞాపకం వస్తుంది. అవును, అనామికే కావాలని అప్పుకి పెళ్లి జరిగిపోతుందని కావాలని అనామిక అప్పుని ఏదైనా చేసుంటుంది అని చెప్పి ఇంకా నేరుగా కళ్యాణ్ అనామికకు ఫోన్ చేస్తాడు. ఏంటి ఫోన్ చేసావని చెప్పాను కానీ ఏంటి అప్పుని ఎక్కడ దాచిపెట్టావని చెప్పాను కానీ నేను అప్పుని దాచిపెట్టడం ఏంటి అని చెప్పనేసరికి నాకు తెలియదు అనుకుంటున్నావా, అప్పు నీ దగ్గరే ఉందన్న విషయం నాకు తెలిసే నీకు ఫోన్ చేశాను అని చెప్పనేసరికి, ఏంటి కళ్యాణ్ నీకు అప్పుడే తెలిసిపోయిందా? ఓహో మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు కదా, సో తెలిసిపోతుందిలే, ఒకరికి కష్టం వస్తే మరొకరికి తెలిసిపోయినట్టు అప్పుని ఇక్కడ కిడ్నాప్ చేస్తే నీ మనసుకు తాకిందేమో, అదే మనసును పట్టుకుని నువ్వు అప్పు కోసం వెతుక్కుంటూ వచ్చేసేయ్ అని చెప్పనేసరికి వస్తాను, ఖచ్చితంగా వస్తానని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఫోన్ చేసింది, ఆ ఫోను మొత్తం ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయం వెంటనే కళ్యాణ్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసేసరికి అనామిక ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ నెంబర్ ఎక్కడ ట్రేస్ అవుతుందని చెప్పాను కానీ 2 minutesలో చెప్తాను బావా అంటూ వెంటనే ఫోన్ చేసి అయితే చెప్తాడు. పలానా ఇండస్ట్రియల్ ఏరియాలో గోడౌన్లో ఉందని చెప్పనేసరికి చాలా thanks అని చెప్పాను కానీ పర్వాలేదని చెప్పి ఇంకా వెంటనే కళ్యాణ్ అయితే అక్కడికి వెళ్తాడు. కళ్యాణ్ అక్కడికి వెళ్ళేసరికి ఇంకా రాజ్ అయితే కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. అన్నయ్య నేను అప్పుని తీసుకురావడానికి వెళ్తాను, అప్పుతోనే కళ్యాణ మండపానికి వస్తానని చెప్పనేసరికి నేను వస్తాను రా అని చెప్పే లోపే ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి అప్పు ఎక్కడుందన్న విషయం కళ్యాణ్కి ఎలా తెలుసు, ఎలా తెలుసుకున్నాడు, అసలు అప్పుని ఎవరు తీసుకెళ్లారు, అప్పు ఎక్కడికి వెళ్ళింది, కళ్యాణ్ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి వెళ్ళారా లేక కళ్యాణ్ అప్పుని ఎవరైనా తీసుకువెళ్ళిపోయారా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఇంకా కళ్యాణ్కి ఎన్నిసార్లు చేసినా ఫోన్ కలవదు. ఇంకా కళ్యాణ్ నేరుగా అప్పుని ఎక్కడైతే దాచిపెట్టారో అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరిని కొడతాడు. కానీ ఇంకా కళ్యాణ్ స్టామినాకు అక్కడున్న రౌడీలు కొట్టలేకపోతారు. వెంటనే కళ్యాణ్ అయితే అప్పు కట్లు విప్పేయడంతో అప్పు ఫైట్ చేస్తుంది. ఇంకా ఫైటింగ్లో అనామిక అయితే అప్పుని తల మీద కొడితే తన పగ తీరుతుందన్న ఉద్దేశంతో ఒక కర్ర తీసుకుని అప్పుని కొట్టబోయేసరికి అప్పు కడ్డంగా కళ్యాణ్ అయితే వచ్చేస్తాడు. కళ్యాణ్ అలా వచ్చేసేసరికి అదే దెబ్బ కళ్యాణ్కి తగులుతుంది. కవి అంటూ గట్టిగా అప్పు పట్టుకుని ఇంకా అనామిక చెంప ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి అనామికతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా బేక బేకలుగా అక్కడి నుంచి పారిపోతారు. ఇంకా కళ్యాణ్ అప్పుకి ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుంచి కళ్యాణ్ని ఎలా తప్పించాలో అర్థం కాని పరిస్థితికి పక్కనే కొన్ని వాటర్ ఉంటే కళ్యాణ్ మొహం మీద వాటర్ కొట్టి తన చీర చెంగు చింపి కళ్యాణ్ తలకైతే కట్టుకడుతుంది. అప్పు అప్పు నీకేం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కాలేదు కవి, అసలు నువ్విక్కడికి ఎలా వచ్చావు, నేను నన్ను ఇక్కడ బంధించారన్న విషయం నీకు ఎలా తెలిసిందని చెప్పాను కానీ అదంతా తర్వాత చెప్తాను, పద ముందు మనం అర్జెంటుగా కళ్యాణ మండపానికి వెళ్ళాలి అని చెప్పి వెంటనే ఆ కళ్యాణ్ అయితే డ్రైవ్ చేయగలవా అని చెప్పాను కానీ పర్వాలేదు నేను చేయగలను, నువ్వు నా పక్కన ఉన్నావు కదా అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు కూడా కళ్యాణ మండపానికి వస్తారు. అక్కడికి వచ్చేసరికి డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు కానీ తన తలలోంచి ఒక్కొక్క డ్రాపు రక్తం కారేసరికి బాగా నీరసపడిపోతాడు. ఇంకా కళ్యాణ్ అయితే ఒక చేత్తో పట్టుకుని అప్పు అయితే తీసుకొస్తూ ఉంటుంది. కళ్యాణ్ కళ్యాణ్ అంటూ రాజు పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఏం జరిగింది కళ్యాణ్, అసలు అప్పు ఎక్కడ ఉందని చెప్పాను కానీ ఏంటి ఇద్దరు లేచిపోదాం అనుకుంటున్నారని చెప్పాను కానీ ఏం మాట్లాడతావమ్మా, ఇదంతా చేసింది ఎవరో తెలుసా, అప్పుని కిడ్నాప్ చేసింది ఎవరో తెలుసా, నీ ముద్దుల కోడలే, నువ్వెంతగానో సపోర్ట్ చేసేదానివి కదా, నీ కోడల్ని ఆ ముద్దుల కోడలే అప్పుని కిడ్నాప్ చేసి నాకు ఈ పరిస్థితి వచ్చేలా చేసింది. లేదు లేదు వచ్చేటట్టు చేసింది కాదు, తనే తల మీద నన్ను కొట్టింది అని చెప్పనేసరికి ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను, అనామికే నా తల మీద కొట్టింది అని చెప్పనేసరికి దాన్ని అస్సలు వదిలిపెట్టనని చెప్పాను కానీ దాన్ని వదిలిపెట్టడం కాదు ధాన్యలక్ష్మి, ఇప్పుడు నా కూతురి పరిస్థితి ఏంటో అది చెప్పు, నా కూతురు ఎక్కడికో వెళ్ళిపోయిందని నువ్వు నోటుకొచ్చినట్టల్లా వాగడం వల్ల పెళ్లి కొడుకు పెళ్లి పీటల మించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి? నా కూతురికి దిక్కెవరు? నువ్వేదో కంపెనీ వదిలించుకున్నావంటే ఆ కంపెనీ తీసుకొచ్చి మాకు తగిలించారా? అందుకని నా కూతురు పెళ్లి ఆగిపోయేటట్టు చేసింది. అందుకే నా కూతురికి నీ కొడుక్కి పెళ్లి చెయ్యని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కనకం, నేనెందుకు అప్పుని కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పాను. కానీ ఎందుకంటే నువ్వు ఇందాక వాగిన పిచ్చి వాగుడికే కాబట్టి పెళ్లి కొడుకు పెళ్లి పీటల మించి వెళ్ళిపోయాడు కాబట్టి నా కూతురు పరిస్థితి ఏంటి అని అడిగి నీ కొడుకు ఇచ్చి పెళ్లి చేయమంటున్నాను. అందరూ అనుకున్నారు కదా నా కొడుకు కూతురికి నీ కొడుక్కి సంబంధం ఉందని. అనామిక కూడా అలాగనుకునే కదా ఎంత పెంట చేసి నా కూతురికి ఏ సంబంధం లేకుండా చేసింది. ఇదంతా వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది. ఆ విషయం ఎవరు అర్థం చేసుకోకుండా, ముఖ్యంగా నీ కోడలు అర్థం చేసుకోకుండా పిచ్చిదానిలాగా న్యూస్లకెక్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ పరువు తీసింది చాలక నా పరువు నా కూతురు పరువు కూడా తీసింది. అలాంటి దాన్ని మీరు వదిలించుకున్నారేమో, మాకు తగిలించారు. అందుకే అనామిక చేసిన తప్పుకి నువ్వే శిక్ష అనుభవించాలి, నీ కొడుకుతో నా కూతురికి పెళ్లి జరిపించాలి అని చెప్పనేసరికి నేను ఒప్పుకోనని చెప్పాను. కానీ కనకమడిన దానిలో తప్పేముంది ధాన్యలక్ష్మి, కనకం అడిగింది కరెక్ట్గానే ఉంది కదా, అనామిక చేసిన పనికి కదా ఇదంతా జరిగింది. అనామికను అంతలా ప్రోత్సహించింది నువ్వే కదా. అనామిక మొదటిసారి కళ్యాణ్ మీద నోరు ఎత్తినప్పుడే నువ్వు నోరు మూయిస్తే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. కేవలం నువ్వు చేసిన పని వల్లే, నువ్వు చేసిన అనామికకు సపోర్ట్ వల్లే ఇంతవరకు వచ్చింది. కాబట్టి అనామిక గురి చేసిన తప్పుకి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చెయ్యాల్సిందే అంటూ ఇందిరాదేవి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయడం ఏంటి అని చెప్పాను. కానీ నీకేం సంబంధం ఉంది రుద్రాని, కేవలం నువ్వు పెళ్లికి వచ్చావు, ఇది మా కుటుంబ సమస్య, నువ్వు మా కుటుంబంలో ఒక మనిషివి మాత్రమే తప్ప మా కుటుంబంలో తీసుకునే నిర్ణయాలకి నీ సలహాలు సందేహాలు మాకేం అవసరం లేదు. మా పని మేము చూసుకుంటాం, నువ్వు నీ కొడుకు మీ పనులు మీరు చూసుకోండి, మాతో మీకు సంబంధం లేదు, మా నిర్ణయాలు మా కుటుంబ వ్యవహారాలు మేము చూసుకుంటామని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావమ్మా అంటూ ప్రకాశం అంటాడు. ఏంటన్నయ్య నువ్వు కూడా అని చెప్పాను. కానీ అమ్మ చెప్పింది వినిపించలేదా రుద్రాని చెల్లి, నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుందని అని చెప్పాను. కానీ అవును కనకం చెప్పింది కరెక్టే ధాన్యం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిందే, వాళ్ళిద్దరికీ పెళ్లి రాసి పెట్టుంది కాబట్టే ఎప్పుడు నువ్వు మాట్లాడిన మాటలన్నీ మాట్లాడేటట్టుగా ఆ భగవంతుడు చేశాడు. అప్పు ఎక్కడుందన్న విషయం ఎవ్వరికీ తెలియదు, కానీ కళ్యాణ్కి మాత్రం తెలిసేటట్టు చేసి కళ్యాణి అప్పును కాపాడుకుని తీసుకొచ్చేటట్టు చేశాడు. ఇదంతా కూడా నువ్వు సపోర్ట్ చేసి నువ్వు పాలు పోసి పెంచిన అనామిక వల్ల జరిగింది కాబట్టి అప్పుకి మనమే న్యాయం చేయాలి. అలా న్యాయం చేయాలి అంటే అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపించాలి, అదే వాళ్ళకి చేసే న్యాయం అని చెప్పనేసరికి నాకు ఇష్టం లేదని చెప్పాను. కానీ ఏంటి ధాన్యలక్ష్మి నీకు ఇష్టం లేదని చెప్తున్నావు? కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాను అని చెప్తుంటే నీకు ఇష్టం లేదని ఎలా చెప్తావు? పిల్లల ఇష్టాల కోసం మన ఇష్టాలు సైతం మార్చుకోవాలి. రాజు కావ్య పెళ్లి చేసుకున్నారు, నాకు ఇష్టం లేకపోయినా కావ్యాన్ని నేను ఇప్పుడు కోడలుగా అంగీకరించి చూసుకోవడం లేదా? అంతే, భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందనుకుని మన మనసును కూడా మార్చుకుని కాలానికి అనుగుణంగా మనం నడవాలే తప్ప నాకు అది ఇష్టం లేదు, ఇది ఇష్టం లేదు, అది వద్దు ఇది వద్దు అని మాత్రం అస్సలు అనుకోకూడదు అని చెప్పనేసరికి అవును పిన్ని, ఇప్పటికైనా కళ్యాణ్ ప్రేమను అర్థం చేసుకో, కళ్యాణ్ మనసును అర్థం చేసుకో, కళ్యాణ్ అసలు ఏం కోరుకుంటున్నాడో అర్థం చేసుకో. ఇన్ని అర్థం చేసుకోవాల్సిన నువ్వు ఏం అర్థం చేసుకోకుండా కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడితే ఎలా పిన్ని? కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలి కదా, నువ్వు కాకపోతే ఎవరు చేస్తారని చెప్పాను. కానీ ఇంకా ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడదు. సరే అత్తయ్య గారు, సరే పిన్ని గారు, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడదు కాబట్టి కళ్యాణ్ నువ్వు రెడీ అయ్యిరా అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. రెడీ అయ్యి వస్తావా అని చెప్పాను కానీ వస్తానని చెప్పి కళ్యాణ్ వెంటనే రెడీ అయ్యి వస్తాడు. అప్పు కూడా చీర సరిగ్గా కట్టి అప్పును ఒక చేత్తో కళ్యాణ్ ఒక చేత్తో తీసుకొచ్చి కనకం అయితే పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. పంతులు గారు పెళ్లికి ఇంకా ఎంత టైం ఉందని చెప్పాను కానీ 5 నిమిషాలు మాత్రమే ఉందమ్మా అని చెప్పనేసరికి పర్వాలేదు, మంత్రాలు చదివి తాళి కట్టించండి, మిగిలిన తంతులు ఏం అవసరం లేదు, గబగబా బెల్లం జీలకర్ర పెట్టించి ముహూర్తం సమయానికి తాళి కట్టించండి చాలు, వాళ్ళే సంతోషంగా ఉంటారు. ఒకరంటే ఒకరు ప్రాణం ఇచ్చేవాళ్ళు జీవితాంతకాలం సంతోషంగానే ఉంటారు అని చెప్పనేసరికి ఇంకా కనక ధాన్యలక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది. అంటే ఏమీ చేయలేని పరిస్థితి, ఎందుకంటే అందరూ కూడా ఒకటైపోయి కనకం ఏం చేసినా చూస్తూ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ధాన్యలక్ష్మి ఏమైనా మాట్లాడినా కళ్యాణ్ ఇంకా ఎక్కువ బాధపడతాడని నోరు మూసుకుని ఉంటుంది. పంతులు గారు సమయం అయిపోతుంది, 5 నిమిషాలే అన్నారని చెప్పాను కానీ అయిపోతుందమ్మా, గట్టి మేళం గట్టి మేళం అని చెప్పనేసరికి కళ్యాణ్ బాబు తాళి కట్టు అని చెప్పాను కానీ ఇంకా వెంటనే కళ్యాణ్ అయితే తాళి తీసి అప్పు మెళ్ళో కట్టేస్తాడు. కట్టేయడంతో ధాన్యలక్ష్మి అలా చూస్తూ ఊరుకుంటుంది. ఇంకెందుకు నిలబడ్డావు, పద అక్షింతలు వేద్దాం, తల్లిదండ్రులుగా మన కొడుకుని కోడల్ని ఆశీర్వదించవలసిన బాధ్యత మనదే కదా, పద అంటూ ఇంకా ప్రకాశం అనేసరికి ఇంక ఇద్దరు కూడా వెళ్ళి అప్పుని కళ్యాణ్ని ఆశీర్వదిస్తారు. కావ్య రాజు అలా చూస్తూ ఉంటారు. చూసావా కళావతి, వాళ్ళిద్దరి ప్రేమ గొప్పది కాబట్టి అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళకు మాత్రమే పెళ్లి జరిగింది, అర్థమైంది కదా అని చెప్పాను. కానీ బాగా అర్థమైంది, మీరు అనుకున్నది మాత్రమే సాధిస్తారని చెప్పాను. కానీ ఎంత తిక్కల దానివేంటే అని చెప్పి సరే పద ఆశీర్వదిద్దాం, మా తమ్ముడు ఎంతో సంతోషంగా ఉన్నాడు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా రాజు అయితే అప్పుని కళ్యాణ్ని అయితే ఆశీర్వదిస్తాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి అప్పు కళ్యాణ్కి పెళ్లి జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.